అందరికీ నమస్తే. ఈరోజు రవి హైబ్రిడ్ సీడ్స్ వారి డీలక్స్ రకమైనటువంటి మహా డీలక్స్ అనే రకాన్ని చూడడానికి వచ్చాము. ఈరోజు తేదీ వచ్చేసి 26 సెప్టెంబర్ 2024 అండి. ఇప్పుడు మీరు చూస్తున్న పైరు విలేజ్ వచ్చేసి చిరతనకల్ల గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లాలోని బోయ తిమ్మప్ప గారి పొలంలో ఉన్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న పొలం వచ్చేసి ఎగ్జాక్ట్గా 65 రోజుల పైరండి. చూడొచ్చు మీరు, ఎలాంటి ముడత లేకుండా మరి ఎంత నీట్గా ఉందో తెలుసుకోవచ్చు మనము. ఎన్ని ఎకరాలు ఇది పొలం మొత్తం? ఎన్ని ఎకరాలండి తిమ్మప్ప గారు? 3 ఎకరాలు. ఇప్పుడు మీరు చూస్తున్న పొలం వచ్చేసి కరెక్ట్గా 3 ఎకరాల పొలం ఇది. సరే, ఈ 3 ఎకరాల పొలంలో గాను మహా డీలక్స్ మొత్తం వేశారు రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది. మరి మీరు చూడొచ్చు, టోటల్ ప్లాట్ కూడా ఇట్లే చూపించే ప్రయత్నం చేస్తాము. చాలా నీట్గా ఎలాంటి ముడతలు లేకుండా మరి ఫ్లవరింగ్ చూసుకున్నట్లయితే బాగా మల్లెపూల తోట మాదిరి ఉంది. కాపు విధానం సెట్ అయ్యే విధానం కూడా ఒకసారి చూపిస్తాము. ఇప్పుడు ఈయన పాయలు తొక్కారు, ఒకసారి చూడొచ్చు. చూడొచ్చు, కాయలు కూడా చూడొచ్చు, ఎంత కాపు సెట్టింగ్, ఎలా సైజులు. ఇది ఎన్ని అడుగులు ఉంటుందండి మీ లెక్కలో? ఇది పొలము ఎన్ని అడుగులు పెరిగింటుంది ఇప్పుడు పొలము?
లెక్కలో మొత్తానికైతే 3.5 4 అడుగుల దగ్గర
4 అడుగులు ఎత్తులో ఉంది ప్రస్తుతానికి.
3.5 4 పక్కా ఉంటుంది.
సరే, మరి ఇదే విషయాన్ని రైతు మరి ఏ రోజు వేసినాడు, ఎప్పుడు వేసినారు, మరి వేరే వెరైటీలతో పోల్చుకుంటే ఈ వెరైటీ ఎలా తట్టుకుంది, మరి కాప్ సెట్టింగ్ విధానం కానీ ఎలా ఉంది, మెయింటెనెన్స్ ఎలా ఉంది అనేది విషయాన్ని మన రైతు తిమ్మప్ప గారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకుముందు మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మన సీడు మహా డీలక్స్ అన్న రకాన్ని ఎలా కాపు పట్టిందో విధానాన్ని మనం చూపించే ప్రయత్నం చేద్దాం. అన్న చూపించాను ఒకసారి.
ఇలా పట్టింది చూడు, చూడు మనం
చూడొచ్చు, చూడు కాయల సైజు ఎంత పెద్దగా ఉన్నాయో చూడొచ్చు. ఇప్పటి వరకు నేను చూసిన వెరైటీలలో డీలక్స్లు ఎక్కడ చూసుకున్నా కానీ చాలా చిన్న చిన్నగా సైజులు ఉంటాయండి.
ఎక్కడన్నా చూడ.
కానీ రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది మహా డీలక్స్ కనుక చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర కాపు, నిజంగా చెప్తున్నాం, దగ్గర దగ్గర చాలా దగ్గర దగ్గర కాపు. మరి సైజులు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి లెంతులు. మరి వెయిట్ కూడా చాలా అద్భుతంగా వస్తుంది. లెంతులు చూడొచ్చు మీరు. కాపు వేరే వెరైటీలతో పోల్చుకుంటే కనుక దగ్గర దగ్గర లింకులు ఉంటాయి, దగ్గర దగ్గర కాపు ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుందండి. చూపించచ్చు,
ఎక్కడన్నా చూడవచ్చు,
ఎక్కడైనా చూసుకోవచ్చు మీరు, ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు.
ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ ఫస్ట్ లావు అయినాయి.
65 రోజుల పైరు కదండి, ఇంకా కాయలు ఒక చిన్నవిగాను కిందవన్నీ పెద్దవిగాను కనిపిస్తూ ఉంటాయి. మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు, ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు, కాపు ఒకే విధంగా ఎక్కడైనా చూసుకోవచ్చు.
ఎక్కడన్నా ఇంకా 20 రోజులు పడితే పోతేనే దీన్ని ఇంకా
చూడు చెట్టు కూడా ఎంత నీట్గా ఎలాంటి ముడతలు లేకుండా ఉంటే. యాక్చువల్గా డీలక్స్ రకాల్లో మీరు చూసుకున్నట్లయితే ఎక్కువ ముడత శాతం ఎక్కువ ఉండి గజ్జి ముదురు అనేది వస్తూ ఉంది. కానీ మహా డీలక్స్ రకాన్ని మీరు చూసుకుంటే కనుక చాలా నీట్గా ఉందండి పొలం ఇది. చూసుకోవచ్చు. ఇలాంటి వెరైటీలు రైతు వేయడం వల్ల మీకు చాలా మంచి దిగుబడులు వచ్చి పెట్టుబడులు తక్కువ ఉండి చాలా లాభాలు పొందే అవకాశం ఉంటుంది. చూడొచ్చు, ఎక్కడైనా చూసుకోవచ్చు, దగ్గర దగ్గర కాపు,
ఎక్కడన్నా చూసుకోవచ్చు.
ఏ చెట్టు చూసుకున్నా దగ్గర దగ్గర కాపండి, మీరు చూడొచ్చు. రైతు సోదరులందరూ కూడా గమనించాలండి, ప్రతి ఒక్క రైతు కూడా ఇలాంటి వెరైటీలు వేసుకోవడం వల్ల ఎలాంటి నష్టం లేకున్నట్టు ఉంటుందని మా ఆశ అండి. దయచేసి అందరూ కూడా గమనించి రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది ఇదే మహా డీలక్స్ అనే వెరైటీ కాకుండా చాలా వెరైటీలు కూడా మా కంపెనీలో ఉన్నాయండి. ఈ వెరైటీలన్నీ చూసుకుంటే కనుక ఎక్కడ చూసినా మేము ప్రతిరోజు పొలాలన్నీ ఫాలోఅప్ చేస్తూ ఉంటాము. అయితే ఏ వెరైటీ కూడా అంత చిన్నగా లేదండి, కాపు సైజులు కానీ తర్వాత దిగుబడి విధానంలో కానీ అన్నీ కూడా ఇలానే ఉంటాయి. చూసుకోవచ్చు. ఇప్పుడు మహా డీలక్స్ అనే వెరైటీ చూసుకోవచ్చండి, దగ్గరకు కూడా చూపిస్తూ ఉన్నాం. కాయ చూడు ఎంత సైజు ఉన్నాయి. రైతుకి ఎంత సంతోషం ఉందో మాకు ఆయన కన్నా ఎక్కువ సంతోషం ఉందండి. ఎందుకంటే ఇప్పుడు పొలం వచ్చేసి సుమారు 4 అడుగుల హైట్లో ఉంది. చాలా అద్భుతంగా రైతుకు కూడా హ్యాట్సప్ మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే రైతు కూడా చాలా అద్భుతంగా మెయింటైన్ చేశాడు. సరే, ఇదే విషయాన్ని రైతు మరి ఎప్పుడు వేసాడు, ఏం కథ అనేది ఎలా ఉంది ఆయన మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న,
నమస్తే.
మీ పేరు, ఏ ఊరు మీది?
తిమ్మప్ప, అనుకున్నాను.
చిరతనకాల గ్రామం. ఏ మండలం మీది?
కోసిక మండలం.
కోసిగి మండలం. సరే, ఏ వెరైటీ వేసారు మీరు?
మహా డీలక్స్ వేసినాం మనం.
ఏ కంపెనీది?
రవి సీడ్స్ అని.
రవి సీడ్స్ మహా డీలక్స్ అనే వెరైటీని వేశారు.
డీలక్స్ వేసినాం మనం.
సరే, ఎన్ని రోజుల పైరు అండి ఇది?
ఇది ఖచ్చితంగా అంటే 65 రోజులు ఉంటుంది ఇప్పుడు.
65 రోజుల పైరు.
అంతే.
సరే, ఎన్ని అడుగులు ఉంది ఇప్పుడు చెట్టు?
ఇది మొత్తానికి 3 అడుగుల నుంచి 4 అడుగుల దాకా వెత్తుంది.
4 అడుగులు పైరులో ఉంది. ఇప్పుడు మీరు వేశారు కదా, ఇంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తుంటారు మీరు పొలాలు?
మనకి ఇప్పుడు ఇది బాగా ఇది మిరప వేయబట్టి ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి సర్వీస్ మనకి. 15 సంవత్సరాలు.
15 సంవత్సరాలు.
15 సంవత్సరాలు
15 సంవత్సరాల నుంచి మిరపలు సాగు చేస్తుంటారు.
సాగు చేస్తున్నాం.
అయితే ఇప్పుడు 15 సంవత్సరాల తర్వాత మీరు మహా డీలక్స్ రవి సీడ్స్ వేశారు కదా, ఏ విధంగా అనుకుంటున్నారు మీరు?
అవును. ఇది ఒకసారి మేము ఒక 11వ సంవత్సరం ఇద్దరు అన్నదమ్ములు బేర అయినప్పుడు వేసినాము. అది ఎకరానికి ఒకసారి 85 బస్తాలు అయింది తొక్కిక. ఆ విధంగా ఈ సంవత్సరం పండుతుందని మా ఆశ ఖచ్చితంగా కనపడుతుంది దీంట్లో.
ఇప్పుడు వేరే అంతకుముందు పండించారు కదా, ఆ వెరైటీలతో పోల్చుకుంటే ఇది సైజులు ఎలా ఉందండి?
ఇదే ఎక్కువ కనపడుతుంది.
సైజు కాపు విధానం ఎలా ఉంది?
సైజు లావు లావు అన్నిటిలోనూ పై చేయి కనపడుతుంది ఇది.
పై చేయి కనపడుతుంది.
ఇప్పుడు దేవుడు వర్షం ఒకటి ఆగితేనే పెద్ద దిగుబడి రావచ్చు ఇది.
అవునవును. సైజులు ఎలా ఉన్నాయన్నా?
సైజులు ఇలా ఉన్నాయి, ఎక్కడన్నా చూసుకోవచ్చు. సైజు అంటే ఏం ఫెయిల్ లేదు. లాలి కన్నా సైజు ఎక్కువ కనిపిస్తుంది. ఇంకా ఇది ఇంత లేతకాయ ఇది.
సరే సరేనా. మరి రవి హైబ్రిడ్ సీడ్స్ వారి మహా డీలక్స్ వేసుకున్నారు కదా, సంతోషమేనా మీకు?
సంతోషం.
సరే సరే, ధన్యవాదాలన్నా. సరే అండి, చూపించాను కదా మీకు ఇలాంటి వెరైటీలు కూడా చాలా రకాల వెరైటీలు మన యూట్యూబ్ ఛానల్లో మీకు ముందు ముందు ఇంకా తెస్తాము. దయచేసి T Mohan అనే యూట్యూబ్ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత షేర్ చేయండి.
ఇట్లా చూపించుకోండి ఫోన్ అమ్మాయి గారు మా అసలు అట్లా పోయి ఆ నడమ కలవ చెప్తుంది లెక్కేసుకున్నారు.
ఓకే, ధన్యవాదాలు.